హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీతో, అది కూడా హెల్దీ హెల్దీ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఎన్నో పోషకాలు కూడిన రాజ్మాతో అయితే మసాలా కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, పరోటా, మనకి దేనికైనా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే రాజ్మా తీసుకున్నానండి. రాజ్మాలో వచ్చేసి 2-3 రకాలు ఉంటాయి రాజ్మాలో. ఇవి వచ్చేసి ఎర్ర రాజ్మా అండి, ఇంకోటి లైట్గా సార్కలు ఉంటాయి. ఏ రాజ్మా అయినా ఓకే అండి, ఎన్నో పోషకాలు ఉంటాయి ఇందులో అయితే. పిల్లలకి అయితే చాలా బాగా పనిచేస్తుందండి రాజ్మా మాత్రం. ఫస్ట్ అయితే కప్పు రాజ్మా తీసుకున్నా. రాజ్మా తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకున్నానండి. వేసి బాగా 2-3 సార్లు అనేది బాగా కడగాలండి. ఎందుకంటే మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అందులో పురుగు పట్టుకోకుండా కొద్ది కెమికల్ పొడి కలుపుతారు కదండి, అందుకనేసి అలా లేకుండా బాగా 2-3 సార్లు రుద్ది అయితే బాగా కడగాలి. కడిగిన తర్వాత మనం తగినంత వాటర్ వేసేసి ఓవర్ నైట్ అనేది బాగా నానబెట్టాలండి. ఒక 15 గంటల దాకా నానితే కన్నా మనకి రాజ్మా అనేది అప్పుడు సాఫ్ట్గా వచ్చేస్తుంది అండి. నేను ఓవర్ నైట్ అంతా నానబెట్టినాక ఇలా అయినాయండి. నేను నైట్ వచ్చేసి 9కి నానబెడితే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి 9కి ఓపెన్ చేశాను. ఇలా ఉన్నాయి. ఇప్పుడైతే రాజ్మా బాగా నానాయి కదా, నేను కుక్కర్ తీసుకొని రాజ్మా మొత్తం అయితే కుక్కర్లో వేసేస్తున్నానండి. మనము మామూలుగా ఉడికిచ్చే కంటే కుక్కర్లో అయితేనే బాగా ఉడుకుతుందండి రాజ్మా. అలాగే ఓ 2-3 పొటాటోస్ అయితే కట్ చేసి వేసేసాను. వేసి తగినంత వాటర్ వేసేసుకోవాలి మనకి రాజ్మా. అలాగే ఆలు ఉడకడానికి అయితే వాటర్ అనేది వేసేసుకోవాలి. నేను అయితే ఒక కప్పు రాజ్మా అయితే 2 కప్స్ వచ్చేసి వాటర్ వేసేసాను. వేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను రాజ్మాకి. సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఉడికించాలండి. మనకు రాజ్మా అయితే దాదాపు నేను వచ్చేసి ఒక 8 విజిల్స్ వచ్చాయండి. 8 విజిల్స్ వస్తే కానీ ఉడకవండి మనకి రాజ్మా అనేది. ఎంత నాన్న కూడా అంత బాగా ఉడకాలంటే మనకు ఒక 8 విజిల్స్ అన్న రావాలి. అంతలోపు అయితే చూడండి రాజ్మా మొత్తం ఉడికే, నేను వేసిన వాటర్ కూడా కొంచెం ఉన్నాయండి అంతే. రాజ్మా కూడా బాగా ఉడికాయండి. మనం ఇంకా కొద్దిగా ఉడకాలంటే కనుక ఒక 2 విజిల్స్ వచ్చాయంటే సరిపోతుంది. నేను అందులో ఉండే ఆలు మొత్తం తీసేసి దీన్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసానండి. ఇలా మ్యాకింగ్ చేసి పెట్టుకోవచ్చు, మనం మెత్తగానే పీసుకోవచ్చు అండి. కర్రీకి కావాల్సిన అయితే ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటో వచ్చేసి ప్యూర్ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే టమాటో గ్రైండ్ చేసి పక్కన పెట్టేసాను. అలాగే కడాయి తీసుకొని కడాయి అయితే హీట్ అయిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసేసాను. ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, మనం మసాలా దినుసులు అనేది వేసేసుకోవాలండి.
చెక్క అలాగే లవంగ యాలకులు వేసేసాను. వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసేసానండి. జీలకర్ర వేసి బాగా ఫ్రై అవ్వాలి మనకి ఇవి మసాలా దినుసులు ఫ్రై అవ్వాలి బాగా. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి చీలికలు వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు అనేవి చిన్న కట్ చేసుకోవాలండి, అప్పుడే మనకు గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అడగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది బాగా మగ్గాలి మనకి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మాత్రం కంపల్సరీ ఉండాలండి రాజ్మా కర్రీలో మాత్రం, ఫ్లేవర్కి అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది రాజ్మాకి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా మగ్గం అది పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. తర్వాత పసుపు అనేది యాడ్ చేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక స్పూన్ అయితే కారం యాడ్ చేసేసాను. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ వేసేసాను. అలాగే జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ అనేది యాడ్ చేసేసానండి. జీలకర్ర వేయించి పెట్టుకున్న పొడి అయితే ఒక స్పూన్ దాకా వేసేసాను. అది కూడా వేసి వీటిని బాగా కలుపుకోవాలండి. మసాలాలు అడుగంటకుండా బాగా కలపాలి. ఆ నూనెలో పచ్చివాసన పోయేదాకా మసాలాలు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఈ మాదిరిగా ఫ్రై అయింది కదా. మన టమాటో పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీ అయితే ఇప్పుడైతే టమాటో ప్యూరీ మొత్తం ఇందులోనే వేసేసి బాగా మగ్గాలండి. టమాటో ప్యూరీ అనేది అప్పుడే మనకు కలర్ అనేది సూపర్గా వస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా అసలు. బాగా కలిపాం కదా, అది అనేది పచ్చివాసన పోయేదాకా టమాటో పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నా. చూసి వేసుకోవాలండి సాల్ట్, ఎందుకంటే ఇందాక రాజ్మాలో వేసాం కదా, మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. చేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. చూడండి, ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి తేలింది కదా, పర్ఫెక్ట్గా ఉడికిందండి మనకు గ్రేవీ మాత్రం చాలా బాగా వచ్చిందండి అసలు గ్రేవీ ఇలా కలర్ఫుల్గా ఉంటుంది. మనం బయట దాబాలో కూడా తిన్నా ఇలాగే ఉంటుందండి కర్రీ, అంత టేస్ట్గా ఉంటుంది. అయితే ఉడికించి పెట్టుకున్న ఆలు అయితే వేసేసాను. వేసి ఒక్కసారి ఆలును కలిపేసాం కదండి. అలాగే ఉడికించి పెట్టుకున్న రాజ్మా కూడా వేసానండి. ఆ వాటర్ కూడా వేసేయాలండి. ఆ వాటర్ మనం వంపేసామంటే కానీ అందులో ఉండే పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. లేకుండా ఇలా గ్రేవీ లాగా అదే వాటర్ వేసేసి కలిపేసుకోవాలండి. చూడండి, బాగా కలపాలండి. మనకు అప్పుడు కర్రీ అయితే ఉడకాలండి. ఇంకా ఒక 5 మినిట్స్ అనేది బాగా మసాలా అంతా పట్టాలి రాజ్మాకి. ఒక 5 మినిట్స్ ఇంకా ఉడికించాలి బాగా. మనం గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. నేను ఒక చిన్న టీ గ్లాస్ అనేది వాటర్ యాడ్ చేసేసాను. చేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ బాగా ఉడికించాలండి ఒక 5 మినిట్స్. అప్పుడు మనకు గ్రేవీ అనేది చిక్కబడుతుంది. చూడండి, బాగా ఉడికింది, ఆయిల్ కూడా పైకి తేలింది కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి అసలు. ఇప్పుడైతే పైన హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా యాడ్ చేసేసాను. చేసి బాగా కలుపుకోవాలి మనం. మళ్ళీ గరం మసాలా యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా కలిపాలండి. చూడండి, ఇప్పుడు ఈ మాదిరిగా లూజుగా ఉన్న మనకి చల్లారిందంటే కానీ కర్రీ అనేది ఇంకా థిక్నెస్గా వస్తుందండి. తినండి. గరం మసాలా వేసిన తర్వాత మనమైతే ఫైనల్లీ కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, tasty tasty rajma curry ready అయిపోతుందండి. ఇది వచ్చేసి రైస్ కానీ చపాతీ కానీ పుల్కా కానీ పరోటా కానీ మనకి దేనికైనా సూపర్గా ఉంటుందండి. మనకి జీరా రైస్ దానికైతే సూపర్ కాంబినేషన్. తినండి, టేస్టీ టేస్టీ రాజ్మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. అయితే నేను దీని కాంబినేషన్కి అయితే చపాతీ ప్రిపేర్ చేశానండి. హెల్దీ రెసిపీ సూపర్గా ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకేనండి, మీరు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.